కాకరకాయలు కూడా ఫస్ట్ టైం ఇప్పుడు వస్తున్నా కాకరకాయలు.
బ్లూ వంకాయలు బాగుంటాయి, తెల్ల వంకాయలు బాగుంటాయి రుచిగా.
గుల్లి వంకాయ బాగుంటుంది, గుత్తి వంకాయకి, తీగూరకి.
ఈరోజు ఎక్కువ కాస్తాయి అనుకుంటా టమోటాలు.
ఈరోజు కుందేళ్ళకి ఖాళీలే. నిన్న ఇంటికాడ ఏమో మరుగుడ్డు పోసుకొని పోయలేదు కుందేళ్ళకి.
చల్లగాలి దాస్తుంది ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my family vlogs. ఈరోజు వంకాయలు, కాకరకాయలు, టమోటాలు ఈరోజు మళ్ళీ మా తోటలో వేసామంట.
వంకాయలు, కాకరకాయలు.
ఫస్ట్ టైం మళ్ళీ వంకాయల కోసం మా తోటలో మళ్ళీ వచ్చామంట.
మళ్ళీ
తర్వాత కాకరకాయలు కూడా వచ్చేసాయి చూడు. ఆ రోజు చూపించాం కదా పిందకాయలు, ఇప్పుడు చూడు ఎంత పెద్దవైపోయాయో.
కాకరకాయ కేజీ కాయలు కాకరకాయలు. ఈ కేజీ అర కేజీ ఉంటాయి వంకాయలు,
<laughs>
కాకరకాయలు, టమోటాలు.
చెప్పాం కదా, ఆ రోజే చెప్పాం కదా, రోజు తోటలో మాకు మంచిగా వస్తున్నాయని, మంచి కూరగాయలు వస్తున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇలానే ఇంకా ఉన్నాయి టమోటాలు అన్నీ ఇంకా ఉన్నాయి, కాపు ఇంకా ఉన్నాయి, అన్నీ చేస్తున్నాం.
ఇంకా కాపు రావాలి.
ఇంకా పిందెలు ఉన్నాయి, అవి కూడా సైజ్ ఎదగాలి. ఇంకా
ముందు లేకుండా తింటున్నాం.
ముందు లేకుండా ఫ్రెష్గా మా నాన్న చేశాడనమాట.
ఎరువు ఏం వేస్తున్నారు?
ఏ ముందు కూడా లేదు ఇట్లకి కూరగాయలకి.
ఎరువు ఏం వేస్తున్నారు తెలిసి వీటికి ముందు బూడిద
వెరువు అంటే వెరు వేసేదంటే బూడిద వేస్తాడంటే మా డాడీ.
బూడిద వేస్తారు, మంచు మీద చల్లుతారు.
మంచు మీద చల్లుతారు,
మంచు వాళ్తుంది కదా, మంచు మీద
వాటి మీద బూడిద వేస్తారు.
బూడిద చల్లినప్పుడు అది బాగా క్రీమ్ లేకుండా చేస్తుంది.
అదొక్కటే మాకు ముందు, ఇంకేది లేదు.
పురుగు పట్టకుండా.
చూసారు కదా, ఇది ఈ రోజుకి ఇదే లాగు. చాలా హ్యాపీ.
అవి కదా
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my family vlogs. ఈరోజు వంకాయలు, కాకరకాయలు, టమోటాలు ఈరోజు మళ్ళీ మా తోటలో వేసామంట.
వంకాయలు, కాకరకాయలు.
ఫస్ట్ టైం మళ్ళీ వంకాయల కోసం మా తోటలో మళ్ళీ వచ్చామంట.
మళ్ళీ
తర్వాత కాకరకాయలు కూడా వచ్చేసాయి చూడు. ఆ రోజు చూపించాం కదా పిందకాయలు, ఇప్పుడు చూడు ఎంత పెద్దవైపోయాయో.
కాకరకాయ కేజీ కాయలు కాకరకాయలు. ఈ కేజీ అర కేజీ ఉంటాయి వంకాయలు,
<laughs>
కాకరకాయలు, టమోటాలు.
చెప్పాం కదా, ఆ రోజే చెప్పాం కదా, రోజు తోటలో మాకు మంచిగా వస్తున్నాయని, మంచి కూరగాయలు వస్తున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇలానే ఇంకా ఉన్నాయి టమోటాలు అన్నీ ఇంకా ఉన్నాయి, కాపు ఇంకా ఉన్నాయి, అన్నీ చేస్తున్నాం.
ఇంకా కాపు రావాలి.
ఇంకా పిందెలు ఉన్నాయి, అవి కూడా సైజ్ ఎదగాలి. ఇంకా
ముందు లేకుండా తింటున్నాం.
ముందు లేకుండా ఫ్రెష్గా మా నాన్న చేశాడనమాట.
ఎరువు ఏం వేస్తున్నారు?
ఏ ముందు కూడా లేదు ఇట్లకి కూరగాయలకి.
ఎరువు ఏం వేస్తున్నారు తెలిసి వీటికి ముందు బూడిద
వెరువు అంటే వెరు వేసేదంటే బూడిద వేస్తాడంటే మా డాడీ.
బూడిద వేస్తారు, మంచు మీద చల్లుతారు.
మంచు మీద చల్లుతారు,
మంచు వాళ్తుంది కదా, మంచు మీద
వాటి మీద బూడిద వేస్తారు.
బూడిద చల్లినప్పుడు అది బాగా క్రీమ్ లేకుండా చేస్తుంది.
అదొక్కటే మాకు ముందు, ఇంకేది లేదు.
పురుగు పట్టకుండా.
చూసారు కదా, ఇది ఈ రోజుకి ఇదే లాగు. చాలా హ్యాపీ.
అది ఆ బూడిద చల్లితే పురుగు పట్టదు, దేనికి కూడా పురుగు పట్టదు.
ఓకే, పట్టనివ్వదు కూడా.
ఓకే ఫ్రెండ్స్, మా వ్లాగ్ ఛానల్ని కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకొక ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాం. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ video లో వ్లాగ్తో కలుద్దాం.
కలుద్దాం. ఓకేనా? Bye Bye.
Bye bye.
అయ్యో
ఈ రోజు కోసం ఫ్రెండ్స్ వంకాయలు అయితే
అమ్మా, ఏందమ్మా ఎంత బిర్రుగుండాయి వంకాయలు.
టైట్గుంటాయి అటు కాడలు.
బ్లూ వంకాయలు బాగుంటాయి, తెల్ల వంకాయలు బాగుంటాయి రుచిగా.
బుల్లి వంకాయ బాగుంటుంది. గుత్తి వంకాయకి, తీగూరకి
గుత్తి వంకాయ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా,
బుల్లి వంకాయ సూపర్ స్టేట్గా టేస్ట్గా ఉంటుంది.
వంకాయ
టేస్టీగా. కింద కాడ ఉన్నాయి వంకాయలు పెద్దగా. ఇన్ని రోజులకి ఇప్పుడు మళ్ళీ వంకాయలు కోస్తున్నాం.
తాంబాల తట్ట ఎత్తుకొచ్చుకొని కోసుకోవాలి. తాంబాల తట్టలు
నీట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెష్గా ఉన్నాయి.
ఫ్రెష్ కానీ పుచ్చిపోల బాగున్నాయి.
ముందు లేని కూరగాయలు
ముందు లేను ముందు కూడా కొట్టలే మా అమ్మ వాళ్ళు దీనికి, మా నాన్న వాళ్ళు ముందు కూడా కొట్టుకుంటున్నా చేశారన్నమాట వంకాయలు.
ఏ జబ్బు చేరదు
ఇంత నీట్గా ఉన్నాయి చూసారా.
ఒంటికి. ముందు లేని కూరగాయలు.
<laughs>
వంకాయలు.
వంకాయలు వంకాయలు
వంకాయలు వంకాయలు పెద్దది
అది వచ్చింది.
ఇది కోసేస్తే అయిపోతుంది. యా వంకాయ.
ఏం చేస్తుంది తల్లి ఇంట్లో?
ఇల్లు జమ్ముతుంది.
నెక్స్ట్ మళ్ళీ టమోటాలు వేసాయి. నెక్స్ట్ video మళ్ళీ చూపించా, మళ్ళీ టమోటాలు వేస్తున్నాయి.
కాకరకాయలు కూడా వెయ్యాలి.
సంతకొచ్చినారు మేము ఎత్తాలా?
వేసేస్తున్నారు నాయన పొద్దున్నే.
కాకరకాయలు.
బిర్రుగున్నాయమ్మా వంకాయలమ్మా. చిన్న బిర్రు లేవు వంకాయలు. ఏ వంకాయలు కానీ కాయలు.
ఓ
ఏమో వంకాయలు,
వేల జగన్తో మాట్లాడేసి అయ్యో వీళ్ళు చెట్టే కాసేసి పెట్టుకున్నారు అయ్యా మామిడికాయలు. మన చెట్లు పాతున్నాయ్యా.
టమాటాలు మొన్న ఒక అర కేజీ కోసిన, ఈ పొద్దు ఒక అర కేజీ.
ఆవులు మేపేసి
ఈరోజు ఎక్కువ కాస్తాయి అనుకుంటా టమోటాలు.
ఈరోజు కుందేళ్ళకి మేతలీలే. ఇంటికాడ ఏం మరుగుడ్డు పోసుకొని పోయలేదు కుందేళ్ళకి.
చల్లగాలి తాగుతుంది ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో. శివరా
చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో.
పెద్ద టమోటా <laughs> ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. టమోటాలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
ఇది నాటు టమోటా, నాటుకాయ చిన్నవి
చిన్న ఆడనే ముడత ముడత వంకాయలు పెద్దవే కోసి కూడా.
టమోటాలు. బచ్చరికి బజ్జి కాడ వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు.
వంకాయ బజ్జి బాగుంటుంది. ఇంకా ఉన్నాయి టమోటాలు కూడా. నెక్స్ట్ వచ్చే వారం మళ్ళీ వచ్చే వారానికంతా మళ్ళీ వచ్చేస్తాయి టమోటాలు.
కాకరకాయలు కూడా ఫస్ట్ టైం ఇప్పుడు కోస్తున్నా కాకరకాయలు.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మళ్ళీ కాకరకాయలు కూడా కోస్తున్నాం అన్నమాట.
ఆ పక్కన కాకరకాయలు పోయినా
ఒకటి ఉంది, పుండు మాగిపోయింది ఇది కూడా.
కోస్తే కదా మరి.
చూడండి ఫ్రెండ్స్, పుండు మాగిపోయినాయి కాకరకాయలు కూడా.
ఆ పక్కన అయితే
ఆ పక్కపోతే ఉంటాయి.
ఈ కాకరకాయలు చేదు బాగా తింటారు కాకరకాయలు.
బీరకాయలు కాదు.
చేదు అంటే అమృతంగా తింటారు, ఒంటికి మంచిది చేదు తింటే.
ఓకే ఫ్రెండ్స్, మా వ్లాగ్ ఛానల్ని కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకొక ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాం. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ video లో వ్లాగ్తో కలుద్దాం.
కలుద్దాం. ఓకేనా? Bye bye.
Bye bye.